Shri Durgadevi జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, phone number eight five double zero eight four triple three one.
ఈ రోజున మకర రాశి వారి జాతకులు మీరు తిట్టుకున్నా సరే ఇలా జరగక మానదు. ఏం జరగబోతుందో తెలిస్తే ఈ రాశి జాతకులు ఈ రోజున ముక్కు మీద వేలేసుకుంటారు. ఇటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి. మీరు తిట్టుకున్నా ఏ మాత్రము మమ్మల్ని ఏ విధంగా అనుకున్నా ఇదే జరగబోతుంది. ఎందుకంటే ఇది మీ గ్రహ గోచార స్థితి, దీనిని ఎవ్వరూ మార్చలేరు. దినఫలాల ప్రకారం ఇటువంటి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజు ఈ రాశి జాతకులకు కాబోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఏ ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా బంధాల కోసం పాటుపడతారు. కావునే ఎన్నో రకాల కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. బంధాలని కాపాడుకోవడం అంతా తేలికైన పనేమీ కాదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క తత్వంతో ఉంటారు. ఒక్కొక్కరి మనసు ఒక్కొక్కలా ఉంటుంది. మంచిని కొంతమంది సహించలేరు, కొంతమంది చెడుని ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఒక పని జరిగింది అంటే అందులో ఎక్కువగా చెడు జరిగితే ఎక్కువగా ఆనందించేవారు కూడా సమాజంలో కోకొల్లలు ఉన్నారు. ముఖ్యంగా వీరి చుట్టూ ఉన్న బంధుమిత్రులు, స్నేహితులు ఇటువంటి వారు ఎక్కువగా ఉన్నారు అని చెప్పాలి. ఎందుకంటే వీరి యొక్క మంచితనాన్ని, వీరి యొక్క ముందు చూపుని వారు సహించలేకపోతున్నారు. కానీ పైకి మాత్రం మీతో ఏదో ఒక అవసరం వస్తుంది అని చెప్పి వారు గుంట నక్కల్లా ఎదురు చూస్తున్నారు. కానీ అటువంటి వ్యక్తులను వీరు గుడ్డిగా నమ్మేస్తున్నారు. గల కారణం ఏమిటంటే నమ్మకం. అందరూ మనవారే, మన మంచి కోరుకునేవారే. అందుకే ఎక్కువగా శుభవార్తలు అందరితో పంచుకుని అశుభ వార్తలు ఎవరికీ చెప్పకుండా ఉంటారు. కానీ ఇప్పటి ఆధునిక కాలంలో అశుభ వార్తలు ముందు చెప్పాలి, శుభవార్తలు వారే తెలుసుకుంటారు. ఈ విషయాన్ని ఈ రాశి జాతకులు నిత్యము నెమరు వేసుకోండి. వీరిలో చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఉంటుంది. రాజకీయం మాత్రమే కాదండి, ఉన్న పరిస్థితుల్లో వీరిది పైచేయిగా ఉండాలని, వీరి మాట అందరూ వినాలని తత్వం ఉంటుంది.
ఆ యొక్క తత్వం వేరు, జన్మతః వచ్చిన లక్షణము వేరు. కానీ ఈ రాశి జాతకులకు జన్మతఃనే ఈ లక్షణం వచ్చిందని చెప్పాలి. ఎందుకు అని అంటే గనక కొంతమంది పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకొని ఉంటారు. వారి మాట, వారి చేత, వారి నడవడిక, వారి బుద్ధులు అన్నీ అలాగే ఉంటాయి. ఇలా ఎదగాలనే తపనతో మంచిగా ముందుకు సాగడమే మంచి ఫలితాలు పొందుకుంటారు. అయితే ఈ రోజున మాత్రం ఈ రాశి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే మీరు తిట్టుకున్న మీ జీవితంలో ఇదే జరుగుతుందండి. చాలా కాలంగా మిత్రులుగా భావిస్తున్న ఒక వ్యక్తి కారణంగా ఒక పెద్ద సమస్యలోకి నెట్టబోతున్నారు. జాగ్రత్త. వారి వల్ల మరొక వ్యక్తితో గొడవ పడ్డం, ఒకరి గొడవను భుజానికి ఎత్తుకోవడం, వారి వైపు కొమ్ము కాయడం, జరిగింది ఏమిటో తెలిసినా తెలియకున్నా ఈ యొక్క పద్ధతి మంచిది కాదు. ఒక గొడవ మనం పెట్టుకుంటున్నామంటే ఎదుటి వారి బలాబలాలు తెలుసుకోవాలి. అలా కాకుండా ఈ రాశి జాతకులు న్యాయాన్ని భుజాన వేసుకుంటున్నామని వెళ్ళిపోవచ్చు, అన్యాయాన్ని భుజానికి ఎత్తుకోవచ్చు. ఎందుకంటే బంధం మనది కదా అని చెప్పి. ఈ రెండు కూడా ఈ రోజు విషమంగా మారతాయి. పోలీస్ కేసుల వరకు, వాగ్వివాదం వరకు కూడా వెళ్ళొచ్చు. మీ యొక్క పరపతి పోతుంది. పరపతి ఉన్న వ్యక్తులతో మీకు జరిగిన గొడవ కారణంగా ఇబ్బందికర అగమ్యగోచర స్థితిగతి కలుగుతుంది. కాబట్టి సమస్యను సృష్టించుకోకుండా పరిష్కరించుకునే యత్నం చేయండి. మధ్యవర్తిత్వం చేయండి. సమస్యను ఇరువైపుల నుంచి చూసి ఆ సమస్యకు పరిష్కారానికి మీ వంతు సాయం మాత్రమే చేయండి. స్నేహితులకు సాయం చేయడం మంచిది, కానీ వారి కారణంగా అకారణ గొడవల్లోకి తలదూర్చకూడదు. గొడవలు తగ్గించే ప్రయత్నం చేయండి. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగానే ఉన్నాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక వ్యాపార అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఎటువంటి రిజల్ట్ రాలేదంటూ నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉన్న సమస్యల పరిష్కారం కూడాను వెతుక్కుంటూ వస్తోంది. నిరుద్యోగ సమస్య తీరే అవకాశం ఉంది. నిరుద్యోగులు చాలా కాలంగా వేచి ఉన్నారు. ఇక మీ వేదనకు ప్రతిఫలితం లభించబోతోంది. మంచి ఉద్యోగ అవకాశం కూడా నూటికి నూరు శాతం సాటిస్ఫాక్షన్ ఇచ్చే అంశమండి. అలాగే ఈ రోజున ఈ వ్యక్తులకు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలు ఉండి ఉండవచ్చు. మరొక ఆదాయానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజున రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవ కనిపిస్తుంది. ఆ గొడవ విషయంలో జాగ్రత్త. బంధువులతో గొడవ పెట్టుకునే అవకాశం ఉంది. ఈ అంశంలో జాగ్రత్త చాలా అవసరం. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఈ యొక్క దిన ఫలాల ప్రకారం చాలా రోజులుగా ఒక వ్యక్తి దగ్గర అప్పు చేసి అప్పు ఏ విధంగా తీర్చాలో తెలియక తికమకలో ఉన్నారా? ఒక ఆదాయ మార్గం కనిపిస్తుంది. మీ మొండి బకాయి వసూలు కావడం కావచ్చు, లేదా లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్స్ శాంక్షన్ అయ్యే అవకాశం కావచ్చు ఈ రోజున కనిపిస్తూ ఉంది. జీవిత భాగస్వామితో మీకున్న విభేదాలు తొలగించుకునేందుకు ఒక అడుగు ముందుకు వేస్తారు. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అంతా మంచి జరుగుతుంది.